హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు వీడియో ఏంటి అంటే సండే రోజు వ్లాగ్ అనమాట. కానీ నేను చెప్పేదంతా వెనస్డే రోజు ఏం జరిగింది ఏంటి అవన్నీ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. వెనస్డే రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు వ్లాగ్ అయితే చేద్దాము అనుకున్నాను, కానీ కొన్ని రీజన్స్ వల్ల అయితే చేయలేదన్నమాట. నాకు యూట్యూబ్ గైడ్లైన్స్ నుంచి మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయిపోతుంది అన్నట్టు ఇంకా ఆ రోజు అయితే ఏం షూట్ చేయలేదు. సో ఇంకా ఈ వ్లాగ్లోనే ఇంక్లూడ్ చేసి చెప్పేస్తున్నాను అనమాట. ఏంటి అవన్నీ క్లియర్గా చెప్తాను. ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. లైక్ ఇచ్చి వీడియోని ఎండ్ వరకు చూసి నాకైతే సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సండే రోజు ఏమేమి కుక్ చేసాము ఏంటి అవన్నీ నేను షార్ట్స్లో అయితే చూపించేస్తున్నాను కాబట్టి ఎక్కువ క్లియర్గా అయితే ఆ రోజు గురించి అయితే చెప్పట్లేదు అనమాట. కానీ ఒక్క థింగ్ అయితే షేర్ చేస్తాను మీతోటి. బోటీ కర్రీ తినడం వల్ల నార్మల్గానే పాలు బాగా వస్తాయి అనేసి అయితే చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. నిజంగానే బాగా వస్తాయండి. ఆల్మోస్ట్ ఈ రోజుకి ఫ్రైడే అనమాట. ఇంకా టూ డేస్ అయితే మళ్ళీ సండే కూడా రాబోతుంది. ఇప్పటి వరకు కూడా నాకు అసలు పాలు అయితే తగ్గనే లేదనమాట. మంచిగా అయితే వస్తున్నాయి పాలు. సో ఎవరైతే పాలు రాకుండా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో ఖచ్చితంగా వీక్లీ వన్స్ అట్లా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మిల్క్ అయితే మంచిగా వస్తాయి. దాంతోపాటు ఇంకా చాలా ఫుడ్స్ కూడా ఉన్నాయి కదా, నేను స్లో స్లోగా అవి కూడా మీకు షార్ట్స్లో అయితే చెప్తూ ఉంటాను. అవన్నీ తీసుకోవడం వల్ల మనకు మిల్క్ అన్నది అసలు తగ్గదనమాట. మంచిగా వస్తాయి మిల్క్. అండ్ ఇట్లా డయాబెటీస్ ఉన్న వాళ్ళు, కొంచెం వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇట్లా మిల్క్ ఎక్కువ వచ్చే ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఫుడ్ కొంచెం తిన్నా కూడా మిల్క్ అనేటివి మంచిగా వస్తాయి అన్నమాట. సో అట్లా ప్లాన్ చేసుకొని నేను ఫుడ్ అయితే తీసుకుంటున్నాను. సో అట్లా తీసుకోవడం వల్ల త్రీ కేజెస్ అయితే వెయిట్ లాస్ అయినా అనమాట. ఇంకా మంచిగా వెయిట్ లాస్ అయినప్పుడు వెయిట్ లాస్ రెసిపీస్ కూడా అప్పుడు మీతో అయితే షేర్ చేస్తాను, ఎట్లా తీసుకుంటున్నాను ఏంటి అనేసి. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, మా హస్బెండ్ బోటి అయితే తినరనమాట. తన కోసం అయితే చికెన్ తెచ్చుకున్నారు. అండ్ హ్యాపీ కూడా బోటి ఇష్టంగా తినదు, చికెనే తింటుంది కాబట్టి ఇంకా వాళ్ళిద్దరి కోసం అయితే చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేసేసిన అనమాట.
ఇంకా సండే రోజు అయితే అట్లా జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెనస్డే. వెనస్డే మార్నింగ్ ఇంకా నార్మల్గానే రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా లేచి హ్యాపీని అయితే రెడీ చేసి హ్యాపీని అయితే స్కూల్కి పంపించేసిన. పంపించేసిన తర్వాత ఇంకా ఆరునైతే ఇంజెక్షన్ వేయించడానికి అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. టూ అండ్ హాఫ్ మంత్స్ది, కానీ లేట్ అయిపోయింది. తనకు ఫస్ట్ నుంచి కొంచెం ఇంజెక్షన్స్ అన్నీ లేట్గానే వేయించామన్నమాట. ఎందుకంటే స్టార్టింగ్దే కరెక్ట్ టైంకి వేయించలేకపోయినాం కాబట్టి అట్లా డిలే అవుతూ కొంచెం లేట్ లేట్గానే వేయించినాము. అట్లా టూ అండ్ హాఫ్ మంత్స్ది ఇప్పుడైతే వేయించినాం అనమాట. ఇంజెక్షన్ వెళ్ళి వేయించుకొని వచ్చినాము. అదే పెద్ద టాస్క్ అనమాట. తను ఏడుస్తుంటే భలే బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇవన్నీ కూడా వీడియో తీద్దాము యాక్చువల్గా అను అనేసి అనుకున్నాను అనమాట. వెనస్డే ఫుల్ డే వ్లాగ్ చేద్దాము అనుకున్నాను, కానీ మళ్ళీ కమ్యూనిటీ గైడ్లైన్స్ నుంచి నాకు ప్రాబ్లం వస్తుంది, పిల్లలు ఏడ్చేది, పిల్లలకి ఇంజెక్షన్లు, పిల్లల బ్లడ్ అట్లాంటివి చూపిస్తే ఒప్పుకోదనమాట యూట్యూబ్ రూల్స్. సో ఇంకా ఆ రోజంతా ఏం వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా ఏదన్నా వ్లాగ్లో మిక్స్ చేసి చెప్దాంలే అన్నట్టు ఇంకా ఈ వ్లాగ్లో అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా తనకైతే ఇంజెక్షన్ వేయించి ఇంకా ఇంటి దగ్గర అయితే వచ్చేసినాము. ఇంకా అప్పటికే హ్యాపీకి స్కూల్ టైం కూడా అయ్యిందనమాట. ఆరుని ఇంటి దగ్గర వదిలేసి మళ్ళీ హ్యాపీని అయితే స్కూల్ దగ్గర నుంచి తీసుకొని రావడానికి వెళ్ళినాం అనమాట. స్కూల్ దగ్గర నుంచి తీసుకొని వచ్చేటప్పుడే తనకు ఆల్రెడీ చెవులు కుట్టించున్నాం కదా, అది ఇట్లా వెనక షార్ప్గా ఉంటుంది చూడండి, అది వచ్చేసి ఇంకా చెవు ఇటు సైడ్ కుచ్చుకుంటుంది అనమాట. మీకు ఎప్పుడైనా మళ్ళీ క్లియర్గా నేను తనని చూపించినప్పుడు చెప్తాను. అక్కడ కుచ్చుకోవడం వల్ల పెయిన్ వస్తుంది అనమాట. తను రోజు స్కూల్ నుంచి రాగానే చూపిస్తూ ఉంటుంది, హర్ట్ అవుతుంది హర్ట్ అవుతుంది అనేసి. ఇంకా నేను కూడా ఇంకా తనకు ఫస్ట్ నుంచి కమ్మలు అచ్చుపాటు వస్తలేవు,
ఇంకా తీయించేద్దాము, తను అంతటా తను నేను ఉంచుకుంటానమ్మా నాకు కుట్టియ్యి అన్నంత వరకు అయితే కుట్టియొద్దు అనేసి అయితే ఇంకా ఫిక్స్ అయిపోయినా అనమాట. ఇంకా అట్లా వెళ్ళి ఇంకా తన చెవుల కమ్మలు అయితే తీయించేసినాము. తీయించేటప్పుడు కూడా చాలా చాలా ఏడ్చింది.
తనతో
పాటు ఇంకా నేను కూడా ఏడ్చిన అనమాట. అసలు ఈ డేనే బాగాలేదు, మార్నింగ్ అంతా ఆరు ఏడ్చిండు ఇంజెక్షన్ వేసిన తర్వాత, ఇప్పుడేమో మళ్ళీ హ్యాపీ ఏడుస్తుంది అనేసి ఇంకా నేను కూడా ఏడ్చేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ హ్యాపీకి ఇష్టమైనవి కొనిస్తే తను ఏడుపు ఆపేస్తుంది అన్నట్టు ఇంకా బేకరీకి అయితే తీసుకొని వెళ్ళినారు. తనకు ఐస్ క్రీమ్ కేక్స్ అంటే ఇష్టం అనమాట. ఇంకా ఐస్ క్రీమ్ అయితే కొనిచ్చారనమాట. కొనిచ్చిన తర్వాత లిప్స్ చూపిస్తుంది అనమాట, హర్ట్ అవుతుంది హర్ట్ అవుతుంది అనేసి. మేమేమనుకున్నామో ఆమె చెప్తానే ఉంది హర్ట్ అవుతుంది అనేసి, కానీ చెవుల గురించి చెప్తుంది అనుకున్నాం కానీ లిప్స్ గురించి చెప్తుంది అనేసి ఇంకా చూడలేదనమాట. అప్పుడు చూసేసరికి లిప్స్కి దెబ్బ తగిలింది. మార్నింగ్ వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళింది, ఇది స్కూల్లోనే జరిగింటుంది అని చెప్పేసి మళ్ళీ వెళ్ళామన్నమాట స్కూల్కి. నేను అన్నాను రేపు మార్నింగ్ స్కూల్లో దింపినప్పుడు అడుగుదాంలే, ఇప్పుడేం వద్దు అనేసి అన్నాను. కానీ మా హస్బెండ్ తోటి మా హస్బెండ్ అసలు వినలేదనమాట. అడుగుదాము ఇప్పుడు అడుగుతానే అది కనిపిస్తుంది, మళ్ళీ రేపటికి నార్మల్ అయిపోతే వాళ్ళు అసలు తగలలేదనే చెప్తారు అనేసి ఇంకా తీసుకొని వెళ్ళినారనమాట. ఇంకా వాళ్ళ క్లాస్ మేడంని అయితే పిలిచి అడిగాము, మార్నింగ్ అసలు ఏం దెబ్బ లేదు, ఇప్పుడు ఎందుకు ఇట్లా దెబ్బ తగిలింది, ఎట్లా తగిలింది ఏంటి అనేసి అని అడిగితే, మా క్లాస్లో ఉన్నప్పుడైతే అసలు ఏం తగలలేదు సార్, తను కొంతసేపు వెళ్ళి ఎల్కేజీ క్లాస్లో కూర్చుంది, అక్కడేమైనా జరిగిందేమో అన్నట్టయితే చెప్తున్నారనమాట. తను వెళ్ళి ఎల్కేజీ క్లాస్లో కూర్చునేంత వరకు వీళ్ళ క్లాస్ టీచర్ ఏం చేస్తున్నారో నాకు అసలు అర్థం అవ్వలేదు, తనని ఎందుకు ఆ క్లాస్లో వెళ్ళి కూర్చోవడానికి అలో చేశారో కూడా నాకు అర్థం అవ్వలేదన్నమాట. అసలు ఆ మ్యామ్కి కన్సర్నే లేదనమాట. నాకు అదే అనిపించింది. నేను నేను బాధపడుతున్నాను నా పాపకి దెబ్బ తగిలింది అన్నట్టు, వాళ్ళు మాత్రము కేర్లెస్గా ఉన్నట్టయితే నాకు అనిపించింది అనమాట. మా క్లాస్లో ఉన్నప్పుడు జరగలేదు, ఎల్కేజీకి వెళ్ళినప్పుడు జరిగింది అంటే అసలు అది ఏం ఆన్సరో కూడా నాకు అర్థం అవ్వలేదన్నమాట.
నేను నేనేం ఎక్స్పెక్ట్ చేసిన అంటే అట్లీస్ట్ వాళ్ళు కన్సర్న్ అయినా చూపిస్తారేమో అనేసి అని నేను అనుకున్నాను. కానీ వాళ్ళు అట్లా మా క్లాస్లో జరగలేదు, వేరే క్లాస్కి వెళ్ళినప్పుడు జరిగింది అంటే వేరే క్లాస్కి వెళ్ళినప్పుడు ఇంకా పెద్ద దెబ్బ తగిలితే కూడా వీళ్ళు ఇట్లా ఏమంటారు మాది రెస్పాన్సిబిలిటీ కాదు అన్నట్టు అనుకుంటారో ఏమో అన్నట్టు అయితే అనిపించింది అనమాట. ఇంకా మనము ఏమంటారు గట్టిగా మాట్లాడితే మనం వెళ్ళిపోయిన తర్వాత పిల్లలపైన కోపం చూపిస్తారేమో అన్న భయం ఎక్కువ అనమాట నాకు. సో అట్లా ఇంకా మళ్ళీ నేను ప్లీజింగ్ మేనర్లోనే it's okay ma'am, ఇప్పటికి చిన్నగా జరిగింది పర్లేదు, నెక్స్ట్ టైం ఇంకా రిపీట్ అవ్వకుండా అయితే చూసుకోండి అనేసి మ్యామ్కి ఇంకా ఆయమ్మకు కూడా చెప్పేసి అయితే వచ్చినామన్నమాట. పిల్లల్ని స్కూల్కి పంపిస్తే కూడా సేఫ్గా లేదు, నాకు ఇంకా భయం ఇంకెక్కువ అయిపోయింది అనమాట. ఆ నెక్స్ట్ డేనే ఆ రోజే తీసుకొని లెవెల్కి వెళ్ళినాం అనమాట తీసుకొని రావడానికి. ఆ రోజే చెప్పారనమాట వాళ్ళ యోగా మేడము, రేపటి నుంచి ఫుల్ టైం ఉంచేసేయండి ట్వెల్వ్ థర్టీ వరకు, ఇంకా తొందరగా రావద్దు, తొందరగా వచ్చినా మేము పంపించము అనేసి అయితే చెప్పారనమాట. ఇంకా ఆ రోజు అట్లా దెబ్బ తగిలించుకొని వచ్చింది. ఇంకా నెక్స్ట్ డే ట్వెల్వ్ థర్టీ వరకు అనమాట హ్యాపీకి స్కూల్లో. అప్పటి వరకు అసలు నాకు ప్రాణమే ఆగట్లేదు అనమాట, ఎప్పుడెప్పుడు వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు హ్యాపీని తెచ్చుకోవాలి అన్నట్టు అయితే అనిపించింది. కానీ ఇంకా తనకు కూడా అలవాటు అవ్వాలి కదా. ఈ రోజుకి కరెక్ట్ వన్ మంత్ అనమాట తను స్కూల్కి వెళ్ళబట్టి. వన్ మంత్ నుంచి ఇప్పుడు అలవాటు అయిపోయింది కొంచెం మంచిగా, అంటే ఎక్కువ ఏడుస్తలేదు కొంచెం. ఇంకా పిల్లలు అన్నాక ఏడుస్తారు కదా, అట్లా అట్లా కొంతసేపు అయితే ఏడ్చి ఇంకా గమన అయిపోతుంది అనమాట. ఇంకా హ్యాపీది అయితే అట్లా అయ్యింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత తన ఫుడ్ కూడా తినలేకపోతుంది అనమాట. ఇంకా కష్టంగా తననైతే పడుకోబెట్టేశాను. పడుకోబెట్టి ఇంకా తనని పడుకోబెడుతూ నేను కూడా అట్లనే కళ్ళు మూసుకున్నాను అనమాట. ఇంకా ఆరు గట్టి గట్టిగా ఏడవడం అయితే స్టార్ట్ చేసిండు. ఇంజెక్షన్ వేసిన తర్వాత ఇంకా తను పడుకుని పోయినాడు అనమాట. పడుకోవడం వల్ల అంటే నార్మల్గానే పడుకుంటారులేండి వాళ్ళు, కాలు అనేది ఇంకా పట్టేసినట్టు అయ్యి ఇంకా పెయిన్ అనమాట. కొంచెం ఇటు జరిపినా పెయిన్ వస్తుంది కదా వాళ్ళకి. ఇంకా అసలు కాలు కదపకుండా వాళ్ళు ఉండలేరు. ఇంకా కాలు కదిపినప్పుడల్లా పెయిన్ వస్తే పాపం అసలు ఎంత అల్లాడిపోయిందంటే అసలు అది చూడడమే నరకం అండి చెప్పాలంటే. వాడు వాడు ఏడుపు నాకు ఏదేదో అర్థమవుతుంది అనమాట. తన ఏడుపు ఎందుకమ్మా నాకు అన్నట్టు ఏడుస్తాడనమాట. మళ్ళీ అట్లా ఏడ్చేసరికి నాకు ఎట్లనో అనిపించింది. ఇంకా ఆ రోజు మొత్తం అట్లానే ఏడుస్తున్నాడు అనమాట నైట్ వరకు. సిరప్ ఇచ్చినారు వాళ్ళే, పారాసెటమాల్ సిరప్ ఇచ్చారనమాట. ఇంకా అదైతే వేస్తే కొంతసేపు రిలాక్స్ అవుతున్నాడు, కొంతసేపు పడుకుంటున్నాడు, మళ్ళీ లేచేసరికి మళ్ళీ పెయిన్ వస్తుందన్నమాట. అట్లా అసలు నిన్నంతా ఏడుపుడే అనమాట. నిన్న కాదు వెనస్డే రోజు, ఆ రోజు అంతా ఇద్దరు పిల్లలు ఏడుస్తూనే ఉన్నారు. ఫస్ట్ టైం అట్లా ఇంజెక్షన్ వేయించినప్పుడు కూడా ఆరుకి హ్యాపీకి కూడా ఫీవర్ ఉంది. ఆ రోజు ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే. మా హస్బెండ్ ఇంజెక్షన్ వేయించిన తర్వాత వెళ్ళిపోయినారు. ఆ రోజు రెండు కాళ్ళకి వేసినారనమాట ఇంజెక్షన్. రెండు కాళ్ళు కదపకుండా వాళ్ళు ఎట్లుంటారు చెప్పండి. ఆ రోజు కూడా ఎంత ఏడుస్తున్నాడు అంటే అంత ఏడుస్తున్నాడు. హ్యాపీకి ఫీవర్ వచ్చింది, తనేమో నా దగ్గరికి రావాలి అనేసి అనుకుంటుంది, కానీ వీడు ఏడుస్తూ వీడు ఏడవడం చూసి తను సైడ్కి వెళ్ళి పడుకుంటుంది అనమాట. అప్పుడు అంత ప్రాబ్లం ఫేస్ చేసిన మళ్ళీ సేమ్ ఇప్పుడు కూడా అనమాట. ఈసారన్నా హ్యాపీ బాగుంటుంది అంటే తనకు చెవులు నొప్పి అయిపోయింది, మళ్ళీ లిప్స్కి దెబ్బ తాకడం వల్ల అది నొప్పి, ఇంకా ఆ రోజు ఫుడ్ తినకపోవడం వల్ల ఇంకెక్కువ క్రాంకీ అయిపోయింది. మళ్ళీ ఇద్దరు అనమాట, ఇద్దరు ఒకరు తప్పితే ఒకరు ఏడుస్తూనే ఉన్నారు ఆ రోజు అంతా. అసలు
పిల్లలు ఇద్దరితోనే సరిపోయిందనమాట. వాళ్ళు అట్లా ఏడుస్తుంటే అసలు చూడలేకపోయినా కానీ ఇంకా తప్పదు, అన్నీ వాళ్ళ మంచి కోసమే కదా, మనం కావాలని చేసింది ఏది లేదు. ఆరుకి ఇంజెక్షన్ వేయడం వల్ల తనకు మంచిది, అండ్ హ్యాపీకి ఆ ఇయర్ రింగ్స్ తీయించడం వల్ల తనకు ఆ ప్రాబ్లం అయితే పోయిందనమాట. అండ్ ఇంకొకటి ఇయర్ రింగ్స్ తీయించినప్పుడు ఇంకా నేను అనుకున్నా మళ్ళీ ఇంక ఇప్పట్లో కుట్టించను అనేసి అనుకున్నాను, కానీ అతను ఏం చెప్పారు అంటే వేప పుల్లలు పెట్టేసే అమ్మ, బొక్కలేం పూడిపోవు, మంచిగానే ఉంటాయి అనేసి అయితే చెప్పినారనమాట. అమ్మయ్య అని ప్రాణం లేచి వచ్చింది. కానీ అది ఎట్లా పెట్టాలో తెలీదు టాస్క్, ఎందుకంటే తనకి ఇంకా తీయించేసరికి
ఇంకా చెవులు బాగా నొప్పి ఉంటాయి కదండి, ఆ నొప్పిలో మళ్ళీ మనం వేప పుల్లలు పెట్టడానికి వెళ్తే తను చాలా ఏడ్చిందనమాట. ఇంకా అట్లనో ఇట్లనో కష్టపడి అయితే వేప పుల్లలు పెట్టేసినాము. ఇంకా తన ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. ఇంకా కొంచెం కొంచెం పుండ్లు అయితే ఉన్నాయి, అవి కూడా మొత్తం తక్కువ అయిపోయిన తర్వాత ఇంకా చిన్న ఇయర్ రింగ్స్ అయితే తీసుకొని పెట్టాలి అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఆ రోజంతా అట్లా జరిగిందా. అండ్ మధ్యాహ్నం ఏం జరిగిందో చెప్పలేదు కదా, మీకు ఆల్రెడీ షార్ట్లో అయితే చెప్పేశాను. ఎగ్ ఆ రోజు మా హస్బెండ్కి ఇంకా ఆమ్లెట్ వేసేద్దాము అనేసి ఎగ్ బ్రేక్ చేస్తే ఆ ఎగ్ కూడా అట్లా గలీజ్గా ఉందన్నమాట. ఆ రోజు అసలు ఎందుకంత సాడ్ డేనో, ఆ రోజు బ్యాడ్ డేనో, ఏం డేనో నాకు అర్థం కాలేదు. అంతకు ముందు రోజు కూడా నాకు అట్లనే అయిందనమాట. ట్యూస్డే రోజు ఆ రోజు బాయిల్ చేశాను కాబట్టి నేను అంత క్లియర్గా అయితే చూడలేకపోయినా అనమాట. ఇంకా వెనస్డే రోజు ఏంటి అంటే ఆమ్లెట్ చేయాలి అనేసి బ్రేక్ చేసేసరికి అది అట్లా బ్లాక్ అయితే కనిపిస్తుంది, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. అసలు ఎంత స్మెల్ వస్తుంది తెలుసా అండి, గలీజ్ స్మెల్ అయితే వస్తుంది అనమాట. నాకు ఇప్పటికి కూడా గుర్తొస్తుంది. ఏం భయం వేస్తుంది అంటే ట్యూస్డే రోజు కూడా యాపీకి బాయిల్డ్ ఎగ్స్ పెట్టానన్నమాట. ఆ రోజు ఉడికిన తర్వాత చూసుకున్నాను అనమాట. ఎగ్ మొత్తం ఇట్లా బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుంది ఒలవడానికి వెళ్తే. ఇంకా బ్లాక్ టైం అవుతుంది కదా అనేసి నేను ఇంకా అది డస్ట్బిన్లో వాడేసిన అనమాట, క్లియర్గా చూడలే. ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే ఆ పాడైపోయిన ఎగ్గుతోనే మంచిగా ఉన్న ఎగ్ కూడా ఉడికింది కదా, దానికి కూడా ఏమన్నా అయ్యింటుందేమో, ఆ ఎగ్గుని యాపీకి పెట్టకుండా ఉండాల్సింది అన్నట్టయితే నాకు ఇప్పుడు అనిపిస్తుంది అనమాట. ఊరికే నాకు అదే గుర్తొస్తుంది, రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నా అనమాట. అండ్ నెక్స్ట్ డేనే ఇది ఇట్లా జరిగేసరికి అసలు ఈ ఎగ్స్ అంటేనే నాకు భయం వేస్తుంది. యాపీ స్నాక్స్ లాగా ఇష్టంగా తినేది ఏదన్నా ఉంది అంటే ఇది ఎగ్ ఒక్కటే. ఇది కూడా ఇట్లా అయ్యేసరికి ఇంకా నాకైతే డైలీ భయం వేస్తుంది అనమాట. అందుకే ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకొని అండ్ ఎగ్స్ కూడా ఎప్పటికప్పటికే తెచ్చుకుంటున్నాం అనమాట. లేదు అంటే మా హస్బెండ్ ట్రే తెచ్చి పెట్టేస్తారు, దాంట్లో ఏవి బాగున్నాయో తెలుస్తలేదు, ఏవి బాగాలేవో తెలుస్తలేవు. ఇంకా అందుకని అట్లా ఏమొద్దు, కొన్ని కొన్ని తెచ్చుకుందాము అనేసి అయితే చెప్పిన అనమాట ఆ ఎగ్ అట్లా అయినప్పటి నుంచి.